Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముందుగా నేటి పంచాంగ వివరాలు పరిశీలిద్దాం. జూన్ పద్దెనిమిది మంగళవారం దినఫలాన్ని పరిశీలిస్తే ఏకాదశి తిథి ఉదయం ఆరు గంటల ఇరవై ఐదు నిమిషాల వరకు ఉంది. ఆ తర్వాత ద్వాదశి తిథి వచ్చింది. అలాగే స్వాతి నక్షత్రం మధ్యాహ్నం మూడు గంటల యాభై ఐదు నిమిషాల వరకు ఉంది. ఆ తర్వాత విశాఖ నక్షత్రం వచ్చింది. మంగళవారం స్వాతి నక్షత్రంతో కలిసి వస్తే ధ్వజయోగం ఉంటుంది. ఈ ధ్వజయోగం కార్యసిద్ధిని కలిగిస్తుంది. అంటే పన్నెండు రాసుల వాళ్ళు మంగళవారం అయినప్పటికీ ధ్వజయోగం ఉంది కాబట్టి మధ్యాహ్నం మూడు గంటల యాభై ఐదు నిమిషాల వరకు ముఖ్యమైన పనుల మీద బయటికి వెళ్ళొచ్చు, ప్రయాణాలు చేయొచ్చు, కార్యసిద్ధి లభిస్తుంది. మధ్యాహ్నం మూడు గంటల యాభై ఐదు నిమిషాల తర్వాత విశాఖ నక్షత్రం వచ్చింది. మంగళవారం విశాఖ నక్షత్రంతో కలిసి వస్తే శ్రీవత్స యోగం ఉంటుంది. ఇది కూడా లాభాన్ని ఇస్తుంది, ధనలాభం కలుగుతుంది. అంటే ఈరోజు రెండు యోగాలు అద్భుతంగా ఉన్నాయి. మంగళవారం అయినా కూడా ధ్వజయోగం, శ్రీవత్స యోగం అద్భుతమైన యోగాలు కాబట్టి పన్నెండు రాసుల వాళ్ళు పని మీద బయటకు వెళ్ళినా, ముఖ్యమైన ప్రయాణాలు చేసినా అవన్నీ విజయవంతమవుతాయి, కార్యసిద్ధి ఏర్పడుతుంది, ధనలాభం కూడా కలుగుతుంది. అలాగే రాశిచక్రం చార్ట్లో గ్రహాల స్టేటస్ తీసుకుంటే మంగళవారానికి అధిపతి అయిన కుజుడు మేషరాశిలో సొంత ఇంట్లో బలంగా ఉన్నాడు. అంటే ప్రాపర్టీస్ కొనటానికి, అమ్మటానికి సంబంధించి ఇంపార్టెంట్ డిస్కషన్స్ చేసుకోవటానికి ఈరోజు బలం అద్భుతంగా ఉంది. రియల్ ఎస్టేట్లో ఉన్న వాళ్ళు కూడా ముఖ్యమైన చర్చలు చేసుకోవడానికి బలం ఉంది. అప్పులు తీర్చడానికి మంచి రోజు. సోదరులతో ఉన్న డిస్ప్యూట్స్ క్లియర్ చేసుకుని వాళ్ళతో ముఖ్యమైన చర్చలు చేయడానికి కూడా కుజుడి స్వక్షేత్ర స్థితి బాగా యోగిస్తుంది. అలాగే స్వాతి నక్షత్రానికి అధిపతి అయిన రాహువు మీనంలో ఉన్నారు కాబట్టి పన్నెండు రాసుల వాళ్ళకి విదేశీయాన ప్రయత్నాలు బాగా అనుకూలిస్తాయి. విశాఖ నక్షత్రానికి అధిపతి అయిన గురువు మాత్రం వృషభంలో శుక్రుడి ఇంట్లో, శత్రువు ఇంట్లో ఉన్నారు కాబట్టి సాంఘిక కార్యక్రమాలు నిర్వహించేటప్పుడు మాత్రం పన్నెండు రాసుల వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఒకటికి పదిసార్లు ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. అలాగే నక్షత్ర బలాన్ని బట్టి కొన్ని ముఖ్యమైన పనులు చేసుకోవచ్చు. స్వాతి నక్షత్రం మధ్యాహ్నం మూడు గంటల యాభై ఐదు నిమిషాల వరకు ఉంది. ఈ స్వాతి నక్షత్రం ఉన్న సమయంలో అన్నప్రాసన, నామకరణము, అక్షరాభ్యాసము, చెవులు గుట్టించడం ఇలాంటి కార్యక్రమాలన్నీ చేసుకోవచ్చు. జ్యోతిష విద్యలు నేర్చుకోవటానికి స్వాతి నక్షత్రం మంచిది. అలాగే సంగీత నాట్య విద్యలు నేర్చుకోవటానికి, సినిమా టీవీ రంగాలకు సంబంధించి ప్రత్యేకమైన కోర్సులు నేర్చుకోవటానికి కూడా స్వాతి నక్షత్రం మంచిది. అలాగే మంత్ర విద్యలు గురువుల దగ్గర నేర్చుకోవటానికి కూడా స్వాతి నక్షత్రం విశేషంగా అనుకూలిస్తుంది. అదేవిధంగా మధ్యాహ్నం మూడు గంటల యాభై ఐదు నిమిషాల తర్వాత విశాఖ నక్షత్రం వచ్చింది. ఈ విశాఖ నక్షత్రం ఉన్న సమయంలో వ్యవసాయానికి సంబంధించిన పనులు చేయొచ్చు. అగ్రికల్చర్ రిలేటెడ్ కీలకమైన పనులు చేసుకోవటానికి, అగ్రికల్చర్ రిలేటెడ్ కీలకమైన నిర్ణయాలు తీసుకోవటానికి మధ్యాహ్నం మూడు యాభై ఐదు తర్వాత విశాఖ నక్షత్రం అనుకూలిస్తుంది. అలాగే భూగర్భ నిధుల గురించి తెలుసుకోవటానికి, నిధి నిక్షేపాల గురించి ప్రయత్నాలు చేయటానికి విశాఖ నక్షత్రం మంచిది. అదేవిధంగా గర్భాధానం కార్యక్రమానికి కూడా విశాఖ నక్షత్రం చాలా మంచిది. కోర్టు పరంగా ముఖ్యమైన వ్యక్తుల్ని కలుసుకోవటానికి, కోర్టు పరంగా ముఖ్యమైన వ్యవహారాలు నిర్వహించడానికి విశాఖ నక్షత్రం మంచిది. ఫుడ్ రిలేటెడ్ బిజినెస్లు చేసేవాళ్ళు ముఖ్యమైన చర్చలు చేయటానికి విశాఖ నక్షత్రం పనిచేస్తుంది. ఒక్కొక్కసారి చెడు చేసైనా సరే విజయం సాధించాల్సి వస్తూ ఉంటుంది. మంచి కోసం చెడు చేయాల్సి వస్తుంది. మంచి కోసం, మంచి ఫలితం కోసం చెడు చేసైనా సరే విజయం సాధించడానికి చేసే ప్రయత్నాలకు ఈ విశాఖ నక్షత్రం బాగా పనిచేస్తుంది. పెయింటింగ్ కోర్సులు నేర్చుకోవటానికి కూడా విశాఖ నక్షత్రం అనుకూలిస్తుంది. కాబట్టి మధ్యాహ్నం మూడు గంటల యాభై ఐదు నిమిషాల తర్వాత విశాఖ నక్షత్ర బలాన్ని బట్టి ఈ ముఖ్యమైన పనులన్నీ చేసుకోవచ్చు. అలాగే ఈనాటి దినఫలం కార్యక్రమంలో ద్వాదశ రాశుల వాళ్ళ రాశి ఫలితాలు ఎలా ఉన్నాయో ఇప్పుడు మనం పరిశీలిద్దాం. ముందుగా మేషరాశి. మేషరాశి వాళ్ళకి ఈరోజు వ్యాపార రంగంలో ఎదుటి వాళ్ళ వల్ల మోసపోయే సూచనలు ఉన్నాయి. కాబట్టి మేషరాశి వాళ్ళు, బిజినెస్ చేసేవాళ్ళు ఈరోజు చాలా జాగ్రత్తగా ఉండాలి, జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకోవాలి. అదేవిధంగా వ్యాపార రంగంలో నష్టాలు రాకుండా ధన సంబంధంగా కూడా చాలా జాగ్రత్తలు తీసుకోవటం మంచిది. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వాళ్ళకి ఈరోజు కుటుంబంలో గొడవలయ్యే సూచనలు ఉన్నాయి. కాబట్టి కుటుంబ వైరాలు రాకుండా కుటుంబ సభ్యులతో జాగ్రత్తగా మాట్లాడాలి, కుటుంబ సభ్యులతో జాగ్రత్తగా వ్యవహరించాలి. అలాగే అప్పులు తీర్చడానికి చేసే ప్రయత్నాలు ఈరోజు కొంచెం వ్యతిరేక ఫలితాలను కలిగింపజేస్తాయి. రుణాలు పెరిగే సూచనలు ఉన్నాయి. కాబట్టి సాధ్యమైనంత వరకు వృషభ రాశి వాళ్ళు అప్పులు ఇవ్వకుండా తగిన జాగ్రత్తలు ఈరోజు తీసుకోవటం మంచిది. తదుపరి మిథున రాశి. మిథున రాశి వాళ్ళకి ఈరోజు పూర్తిగా అనుకూల ఫలితాలు కనిపిస్తున్నాయి. ఏ పని ప్రారంభించినా ఆ పని దిగ్విజయంగా పూర్తి చేయగలుగుతారు. ప్రతి పనిలో కూడా మంచి పురోభివృద్ధి ఏర్పడుతుంది. భోగభాగ్యాలు లభించే సూచనలు మిథున రాశి వాళ్ళకి ఎక్కువగా కనిపిస్తున్నాయి. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా ఉద్యోగపరంగా ఉన్నత స్థాయికి చేరటానికి చేసే ప్రయత్నాలు చక్కగా అనుకూలిస్తాయి. ప్రమోషన్ల కోసం చేసే ప్రయత్నాలు కూడా చాలా చక్కగా అనుకూలిస్తాయి. ఉద్యోగ రంగంలో పూర్తిగా శుభ ఫలితాలు కనిపిస్తున్నాయి. తదుపరి సింహరాశి. సింహరాశి వాళ్ళకి ఈరోజు కుటుంబ పరంగా మంచి సత్ఫలితాలు కలిగే సూచనలు ఉన్నాయి. కుటుంబంలో సానుకూల వాతావరణం పెరుగుతుంది. అలాగే స్థిరాస్తి యోగం కూడా ఈరోజు సింహరాశి వాళ్ళకి కనిపిస్తుంది. అంటే స్థిరాస్తులు మీరు అందిపుచ్చుకోవటానికి మీకు పూర్వీకుల నుంచి కానీ ఇతర కారణాల వల్ల కానీ స్థిరాస్తులు పొందేటటువంటి యోగం సింహరాశి వాళ్ళకి ఈరోజు చాలా ఎక్కువగా ఉంది. తదుపరి కన్యారాశి. కన్యారాశి వాళ్ళకి ఈరోజు తల్లిగారికి అనారోగ్యం తగ్గటం వల్ల మనశ్శాంతి కలిగే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే మాతృ సౌఖ్యం ఉంటుంది. తల్లిగారికి ఉన్న సమస్యలన్నీ తొలగిపోతాయి. తల్లి తరపు ఆస్తిపాస్తుల కోసం చేసే ప్రయత్నాలు కూడా చక్కగా అనుకూలిస్తాయి. తదుపరి తులారాశి. తులారాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా వృత్తిపరంగా స్థిరత్వం ఏర్పడుతుంది. వృత్తిలో ఉన్నటువంటి చంచలత్వం తొలగిపోతుంది. అలాగే జీవితంలో వృత్తిపరంగా అత్యున్నత స్థాయికి ఎదగటానికి మీరు చేసే ప్రయత్నాలన్నీ క్రమక్రమంగా మీకు సానుకూల ఫలితాలు ఇవ్వటానికి అనుకూలమైన రోజుగా చెప్పాలి. అంటే వృత్తిపరంగా ఈరోజు తులారాశి వాళ్ళకి చాలా చక్కటి శుభ ఫలితాలు కలిగే యోగం కనిపిస్తుంది. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా గృహంలో శుభ కార్యక్రమాలు నిర్వహించడానికి చేసే ప్రయత్నాలు చక్కగా అనుకూలిస్తాయి. గృహంలో సభ్యులందరూ జీవితంలో అత్యున్నత స్థాయికి చేరటానికి, జీవితంలో అభివృద్ధి సాధించడానికి కొత్త కొత్త పథకాలు రచిస్తూ ఉంటారు. ఆ పథకాలన్నీ కూడా విజయవంతం చేయగలుగుతారు. జీవితంలో అభివృద్ధికి మీరు ఏర్పాటు చేసుకునే పథకాలన్నీ కూడా ఈరోజు వృశ్చిక రాశి వాళ్ళకి సానుకూల ఫలితాలను ఇస్తాయి. తదుపరి ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా ప్రతి పనిలో మంచి స్థిరత్వం ఏర్పడుతుంది. జీవితంలో అభివృద్ధి సాధించడానికి తీసుకునే నిర్ణయాలన్నీ కూడా చక్కటి అనుకూల ఫలితాలను ఇస్తాయి. తదుపరి మకర రాశి. మకర రాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా ఏ పని ప్రారంభించినా ఆ పనిలో అనుకూల ఫలితాలు వస్తాయి. గృహంలో శుభ కార్యక్రమాలు నిర్వహించడానికి చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. అలాగే శుభ కార్యక్రమ నిమిత్తమై ధనం కోసం ప్రయత్నిస్తే ఆ ధనం కూడా ఏదో ఒక విధంగా లభించే సూచనలు ఈరోజు మకర రాశి వాళ్ళకి ఎక్కువగా ఉన్నాయి. తదుపరి కుంభరాశి. కుంభరాశి వాళ్ళకి ఈరోజు దృష్టి దోషం కలుగుతుంది. నరదిష్టి, ఎదుటి వాళ్ళ ఏడుపులు పెరిగే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. అవన్నీ మీ మీద పడకుండా వెల్లుల్లిపై దగ్గర ఉంచుకోవటం, ఆంజనేయ స్వామి సింధూరం బొట్టు పెట్టుకోవటం, దుర్గాదేవి కుంకుమ బొట్టు పెట్టుకోవటం ద్వారా ఆ ఎదుటి వాళ్ళ కనుదిష్టి నుంచి బయటపడచ్చు. అలాగే శత్రు వృద్ధి ఏర్పడుతుంది. ఈరోజు మీకు శత్రువులు పెరిగే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ఎదుటి వాళ్ళతో శత్రుత్వ భావనలు రాకుండా కుంభరాశి వాళ్ళు స్నేహపూర్వకంగా మాట్లాడే ప్రయత్నం చేయటం మంచిది. తదుపరి మీనరాశి. మీనరాశి వాళ్ళకి ఈరోజు ధన నష్టం కలిగే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ధనాన్ని ఖర్చు పెట్టేటప్పుడు ఒకటికి పదిసార్లు ఆలోచించి ఖర్చు చేయటం మంచిది. అలాగే వాహన నష్టం కలిగే సూచనలు ఉన్నాయి. అంటే బండి కానీ కారు కానీ వీటికి సంబంధించి ఏదో ఒక ఇబ్బందులు ఎదురయ్యే సూచనలు ఉన్నాయి. కాబట్టి వాహనాల విషయంలో కూడా ప్రత్యేకమైన జాగ్రత్తలు తీసుకోవాలి. పన్నెండు రాశుల వాళ్ళు అనుకున్న పనులు అనుకున్నట్లు దిగ్విజయంగా పూర్తి చేసుకోవాలంటే ఈ రోజుకు ఒక ప్రత్యేకత ఉంది. అది జగద్గురువులైన ఆదిశంకరాచార్యుల వారి కైలాస గమన తిథి. ఆయన కైలాసానికి వెళ్ళిపోయిన రోజు. ఆదిశంకరాచార్యుల వారి కైలాస గమన తిథి సందర్భంగా ఈశ్వరుడికి సంబంధించిన ఓం శివాయ గురవే నమః అనే మంత్రాన్ని పదకొండు సార్లు చదువుకొని పని మీద వెళ్ళాలి. అలాగే మంగళవారం కాబట్టి ఓం షణ్ముఖాయ నమః అనే సుబ్రహ్మణ్య మంత్రాన్ని కూడా పదకొండు సార్లు చదువుకొని బయటికి వెళ్ళండి. ఓం శివాయ గురవే నమః, ఓం షణ్ముఖాయ నమః. ఈ రెండు మంత్రాలు పదకొండు సార్లు చొప్పున చదువుకొని వెళ్ళినట్లయితే తలపెట్టిన పనులన్నీ దిగ్విజయంగా పూర్తి చేసుకోవచ్చు. విశేషంగా పన్నెండు రాసుల వాళ్ళకి కార్యసిద్ధి లభిస్తుంది. అలాగే మంగళవారం కాబట్టి ఉదయం ఆరు నుంచి ఏడు మధ్యలో, మధ్యాహ్నం ఒకటి నుంచి రెండు మధ్యలో, రాత్రి ఎనిమిది నుంచి తొమ్మిది మధ్యలో కుజహోర ఉంటుంది. కుజహోర ఉన్న సమయంలో అప్పులు తీరిస్తే మంచిది. కుజహోర ఉన్న సమయంలో ఎలక్ట్రికల్ పనులు చేసుకుంటే మంచిది. కుజహోర ఉన్న సమయంలో లాయర్లతో ముఖ్యమైన చర్చలు చేసుకోవటానికి, ఆపరేషన్లు చేయటానికి, చేయించుకోవటానికి చాలా మంచిది. హోరాకాలాన్ని బట్టి పనులు నిర్వహిస్తే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. ఇవి ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముఖ్యమైన అంశాలు. మళ్ళీ తదుపరి దినఫలం కార్యక్రమంలో తిరిగి కలుసుకుందాం. ప్రతిరోజు కూడా ద్వాదశ రాశుల వారికి రాశి ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకోవాలనుకుంటున్నారా? అలాగే ఏ రోజుకు ఆ రోజు నక్షత్ర బలాన్ని బట్టి ఎలాంటి పనులు నిర్వహించుకోవాలో తెలుసుకోవాలనుకుంటున్నారా? హోరాకాలాన్ని బట్టి ఎలాంటి పనులు నిర్వహిస్తే ఎలాంటి విశేషమైన ప్రయోజనాలు కలుగుతాయో తెలుసుకోవాలనుకుంటున్నారా? ఇవన్నీ తెలుసుకోవాలంటే మా ఛానల్ని తప్పకుండా చూడండి. ఎప్పటికప్పుడు జ్యోతిషపరమైనటువంటి సమస్త విషయాలను తెలుసుకొని జీవితంలో ఎదురయ్యే ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలకి చక్కటి పరిష్కార మార్గాలు అందిపుచ్చుకోవటానికి మా ఛానల్ని తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ సింబల్ని ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.